నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు మా పూజ గదిని ఒక కొత్తగా నిర్మించబోతున్నాం. చూడండి, ఇంతకుముందు నేను ఇలా కూర్చుంటున్నాను కదా, దేవుడు కిందికి అయిపోయినాడు, ఇలా ఉంది. ఇప్పుడు పూజ గదికి నాకు మోకాలు సర్జరీ అయింది కనుక నేను ఇంత పైన స్టూల్ పైన కూర్చోవాలి, కింద కూర్చోకూడదు. అందుకోసానికి దేవుడు కిందికి అయిపోయినాడు, నేను పైకి అవుతున్నా. అందువల్ల దేవుణ్ణి కూడా సమానంగా మనకు ఈక్వల్గా ఉండేటట్టు ఇప్పుడు నేను కొత్తగా ఈ పూజ గదిని ఎలా చేశాను అనేది మీరు చూద్దరు. ఇప్పుడు పాతది ఇది, కొత్తగా పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఇంతకుముందు చూడండి, పూజ మందిరం ఈ విధంగా ఉండేది. ఇది పాత పూజ గది. మనకి ఇన్ని సంవత్సరాల నుంచి, గత 15 ఏళ్ళ నుంచి ఈ పూజ గది ఇలాగే ఉంది. ఇప్పుడు కొత్తగా రెన్యువల్ చేయిస్తున్నాను. ఏ విధంగా చేశాను అనేది చూపిస్తాను. ఓకేనా? మళ్ళీ కలుద్దాం.
చూస్తున్నారు కదా, ఇది బాక్సు రెడీ చేసుకొని వచ్చాడు ఇతను. ఈ విధంగా ఇప్పుడు చూడండి, చక్కగా పైకి వచ్చేసింది. దీనిపైన గ్లాస్ ఫిట్టింగ్ చేసి తర్వాత కింద 2 ర్యాక్స్ పెడుతున్నారు. మనకు ఏమన్నా దేవుడి పూజ సామాను కానీ, కంచార్తులు కానీ, తర్వాత అమ్మవారికి సంబంధించినవి, అలాగే పూజకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ పెట్టుకోవడానికి కింద 2 ర్యాక్స్, పైన దేవుడి ఫొటోస్ పెట్టుకోవడానికి ఈ విధంగా రెడీ చేసుకొని తీసుకొని వచ్చారు. ఇది ఫిక్సబుల్ చేస్తున్నారండి. ఇదే బండ పైన ఈ విధంగా చేస్తున్నాను. ఇవి మా పూజ గది డోర్ గంటలు ఊడిపోయినాయి ఇంతకుముందు, ఇవి మళ్ళీ కొత్తగా తెప్పించానండి. ఇది చూడండి పాత గంట, ఇవి 2 కొత్త గంటలు.
ఇది పాత గంట, ఇవి కొత్త
ఇవి డోర్కి ఎలా ఫిక్స్ చేశారనేది మీరు ఈ వీడియోలో కూడా చూద్దురు.
డోరు.
కానీ ఇవి ఇత్తడి గంటలు కనుక కాస్ట్ కూడా 150 రూపీస్కి ఈచ్ వన్ పడ్డదండి. చూడండి ఎంత బాగా మోగుతున్నాయో. ఇది ఒకటి డ్రా ఫిట్ చేస్తున్నాడు. డ్రా చూడండి, అది ముందుకు వెనక్కి లాగుతున్నాడు. సరిగా పనిచేస్తుందా లేదా, లూజుగా ఉందా టైట్గా ఉందా అని చెక్ చేస్తున్నాడు. ఈ డ్రాలో మనము దేవుడికి సంబంధించిన ఐటమ్స్ పెట్టుకొని లాక్ కూడా వేయచ్చు.
ఆయిల్ వేయాలా ఏమన్నా? కొత్తది కదా,
లాక్ సిస్టమ్ కూడా పెట్టాడు, చాలా బాగుంది.
ఇట్లా ఉంటే తీసుకుని వస్తాం మనం.
ఆలే
ఇలా లింకులు ఉంటాయి
మీకు కూడా ఎవరికైనా ఇలాగ కిందికి ఉంటే పూజ
అవునులే.
లేకపోతే ఇట్లా వారం తీనికి రాదు మేము.
గది చక్కగా చేసుకోవచ్చు, ఇలాగా డ్రా పెట్టించుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి,
ఇది ఉండగా మళ్ళీ క్లోజ్ చేసేయాలి నాకు.
వద్దులే ఉండండి, అగరబత్తులు పెట్టుకోవచ్చులే.
అలాగే కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే ఇట్లా ఒత్తులు కానీ ఏమైనా కానీ
అగరబత్తులు పెట్టుకోవచ్చులే, సంతు ఉంటే నష్టమే ఉంది. కానీ వెనక దానికి ఉండదు కదా ఏం సందు గిందు వెనక.
ఏముండదు.
నిన్న రామంటే ఈరోజు వచ్చినాను.
నేను ఇవాళ మంగళవారం వద్దనుకున్నా కానీ
సోమవారం బాగుంది ఈరోజు.
ఒక సైడ్ ఏమో బాక్స్ పెట్టించాను, ఒక సైడ్ ఏమో ఇలాగ డోర్ పెట్టించాను.
స్క్రూ పెడతాను
బాక్స్లో అయితే ఏవైనా పెట్టుకొని లాక్ వేసుకోవచ్చు.
బాగుందిలే. ఒకటి డ్రా, ఒకటేమో డోరు,
ఇట్లా.
దేవుడివి విగ్రహాలు కానీ
ఇది ఓపెన్
ఒకటి లాగడం, ఇది
వెండి
చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం ఘోరం
ఓపెన్ చేయడం.
వస్తువులు కానీ అలాంటివి పెట్టించుకోవడానికి
వస్తుంది.
అవులే, ఓపెన్ చేసుకోవడం
లాక్ పెట్టించాను
నువ్వు పూజ
ఈజీ ఉందిలే.
రైట్ సైడ్కి.
అయిపోయినాక మళ్ళీ డోర్ వస్తే
లెఫ్ట్ సైడ్కి వచ్చేసి డోర్ పెట్టించాను ఈజీగా తీసుకునేదందుకు.
అంతేలే, ఈజీ ఉందిలే. ఎప్పటి నుంచో కోరిక ఉండే, ఇప్పుడు నెరవేరింది చూడబ్బా.
అంటే మనం దేవుడి సామాన్ తోమి కూడా అందులో చక్కగా పెట్టేసుకోవచ్చు. అలాగే గవ్వలు కానీ, పూసలు కానీ, ఒత్తులు కానీ, అగరబత్తులు కానీ, ధూప్ స్టిక్స్ కానీ ఇవన్నీ ఈజీగా పెట్టుకోవచ్చు అని డోర్ తీసి పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఈ విధంగా చేయించానండి. ఇప్పుడు నాకు ఈక్వల్గా కాకుండా నాకన్నా ఎత్తులో దేవుడు ఉన్నాడు, నేను కిందకున్నా అలా ఉంటే మంచిదని విన్నాను, అందుకే ఈ విధంగా చేయించుకున్నాను. మీరు కూడా ఇలా పాత పూజ గదులను కొత్తగా ఇలా చేయించుకోవచ్చండి.
అబ్బా, చాలా పెద్దగా ఉందిలే బాక్స్. అంతేలే.
ఇంకెక్కువ పెట్టుకుంటే మళ్ళీ ఈడికి వస్తుంది సర్పం కాడికి.
ఇంట్లోనే ఈ విధంగా మొత్తము పూజ గదికి కావాల్సిన డోరు, బాక్స్ అంతా ఇంట్లోనే దగ్గరుండి చేయించుకున్నానండి. ఇతను ఈ కార్పెంటర్ మాకు చిన్నప్పటి నుంచి తెలుసు, అక్క అక్క అని పిలుస్తాడు నన్ను. అందుకోసం ఏది చెప్పినా తొందరగా చేస్తాడు. ఈ బాక్స్ అంతా పెట్టేసి మళ్ళీ ఎక్కడెక్కడ ఫిట్ చేసిన తర్వాత పూజ గది సర్దుకునేంత వరకు నా తలపానం తోకకొచ్చిందండి.
బ్రౌన్ కలర్ పైకి వచ్చేటట్టు పెడతావా?
చాలా కష్టపడ్డాను.
ఫోన్ పెట్టాలనా?
ఇక్కడ వచ్చేసి సెల్ఫ్లు లేవు అన్నట్టు, ఇంతకుముందు
సర్లే, ఇదన్నా పెట్టాలి.
ఇవన్నీ
మూడే సెల్ఫ్లు ఉన్నాయి. అందుకోసానికి ఒక 2 ర్యాక్స్ పెట్టించుకుంటున్నాను. ఏవైనా పూజ సామాన్ కానీ, ఇంట్లో ఐటమ్స్ కానీ, ఆయిల్ ప్యాకెట్స్, దేవుడికి సంబంధించిన నూనె ప్యాకెట్స్ కానీ,
కింద ఆయిల్ డబ్బా రావాలా ఏమన్నా?
ఆయిల్ డబ్బా వచ్చేటట్టు వస్తుంది
అలాగే అక్షింతలు, గంధము ఇలాంటి డబ్బాలు కానీ
ఏ ఆయిల్ డబ్బా అది?
మన ఆయిల్.
పెట్టుకోవడానికి బాగుంటుంది అనేసి, అలాగే పూజకు సంబంధించిన కొన్ని
దీనిపైన పెట్టుకుంటే ఉంటుందా ఆయిల్ డబ్బా?
ఉంటుంది, ఆడవారు ఉంటుంది, ఉంటుందట.
ప్లేట్స్, బుట్టలు అవన్నీ ఉన్నాయి కదా, పెట్టుకోవడానికి బాగుంటుందని ఇలా 2 ర్యాక్స్ పెట్టించుకున్నానండి.
ఉంటే అట్లా మేలే. వంగి తీసుకునే కన్నా, వంగి తీసుకున్న కన్నా
ఇట్లా పెడుతున్నా అయితే దీని లెవెల్ ఈ గిర్ర లెవెల్ పెడుతున్నా.
రెండు రావాలి కదా ఇందులో.
ఈడ ఒకటి వస్తుంది. ఏదైనా చిన్న చిన్న పెడతా.
అంతేలే, ర్యాక్స్ పైన.
చిన్న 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 ఎంతనే ఉందండి మా సామాన్లే.
ఏంటి?
ఇదో ఇది క్రీమ్ పెట్టాలా?
పైన ఈ షెల్ఫ్లు ఉన్నాయి కదండి పూజ గదిలో, ఈ షెల్ఫ్లకి సరిపోతలేవని ఇవి 2 చెక్కలు ఎక్స్ట్రా పెట్టించిన ఎక్స్ట్రా. ఇది పూజ గది. ఇప్పుడు ఇదంతా సర్దుకోవాలండి, ఎంత ఆగమాగం ఉంది.
ఇంకా దీనికి పైన పెట్టుకోవడానికి కర్టన్ రాడ్ పెట్టించాను. కర్టన్ వేస్తాను కనిపించకుండా ఉండడానికి. అలాగే ఇక్కడ కూడా ఒకటి రాడ్ పెట్టించాను, ఎందుకంటే మామిడాకులు కట్టుకోవడానికి, పువ్వులు కట్టుకోవడానికి పండగ పూట. ఇది చూడండి ఇలాగా వేశారు. ఇప్పుడు దీనిపైన గ్లాస్ వేస్తారు. గ్లాస్ వేసినాక మీకు ఫొటోస్ అన్ని పెట్టాక మళ్ళీ చూపిస్తాను అందంగా డెకరేషన్ ఎలా చేశాను అనేది. ఈ గంటలు కూడా పోయిండే, ఇది పాత గంటనే. ఇది చూడండి కొత్త గంటలు పెట్టారు. ఇంకొకటి పైన పెట్టాలి, క్లిప్ పోయింది, తీసుకురావడానికి వెళ్ళారు. ఇవి కూడా చూడండి కొత్త గంటలు ఈ విధంగా పెట్టారు. డోరుకు మొత్తం ఇట్లా వినాయకుడు వస్తాడు, ఇట్లా గంటలతోని డోరు ఉంటుంది. ఈ గంటలకు ఇవి కొత్త గంటలు పెట్టించాను. పైన ఇవి పోయినాయండి. ఇప్పుడు దీంట్లో 2 గంటలు ఉండే, 3 గంటలు కొత్తవి తెప్పించాను. ఇంతకుముందు చూపించాను కదా. కొండు పెట్టింది గంట గంట ఆడుంది మళ్ళీ పెట్టడానికి.
మేము ఇంతకుముందు లేనప్పుడు రెంట్కి ఇచ్చినప్పుడు ఈ గంటలన్నీ రెంట్కున్న వాళ్ళు పోగొట్టారు. మళ్ళీ తర్వాత మేము వచ్చాక అన్నీ కొత్తవి ఫిట్ చేయించుకుంటున్నామండి. ఈ గంటలు పెట్టిన తర్వాత డోరు వేసేటప్పుడు తీసేటప్పుడు గల్లు గల్లుమని భలే శబ్దము వినిపిస్తున్నాయండి. చాలా బాగుంది. ఇంట్లో గంటలు మోగుతూ ఉంటే పాజిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. అలాగే దేవాలయం లాగా అనిపిస్తుంది కదా. నాకు చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇలా పూజ గదికి గంటలు ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇక్కడ సైడ్స్కి గ్లాసులు పెట్టించుకుంటున్నాను. చిన్న చిన్న విగ్రహాలు కానీ, అలాగే సాయిబాబా విగ్రహము, తర్వాత అక్షయ పాత్ర లాగా డబ్బులు పెట్టేది ఉంది, అది పెట్టుకోవడానికి బాగుంటుందని ఇలా గ్లాస్ ఫిట్టింగ్ చేయించానండి.
ఇంకా జరగని అది అదే
ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి.
అట్లా ఇది చూడండి పూజ గది, ఇంతకుముందు పాతగున్న పూజ గది. కింద ఇది బండ, ఈ బండ దీని మీద ఇలాగా చేపించుకున్నాను. ఎలా ఉందండి గ్లాస్ వేయించిన. అలాగే ఇలాగా మామిడాకులు కట్టుకోవడానికి రాడు పెట్టించాను. తర్వాత ఇవి ఇంట్లో ఉన్నాయి పూసలు, ఇవి వేసాను అన్నట్టు దేవుడి గది ఇట్లా. మీకు ఫోటోలన్నీ పెట్టాక చూపిస్తాను చూడండి.
ఇలాగా వేసాను అన్నమాట, దేవుడికి అందంగా కనిపించడానికి ఇలాగా. ఇప్పుడు ఫొటోస్ అన్నీ పెడతాను. సైడ్కి ఇలాగా గ్లాస్ పెట్టించాను, చిన్న చిన్న ఫొటోస్ విగ్రహాస్ పెట్టుకోవడానికి. ఇక్కడ కూడా ఇప్పుడే తుడిచానండి ఫొటోస్ అన్నీ. ఇంక ఇక్కడ అంతా అరేంజ్మెంట్ చూపించాక మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంది అనేది.
ఇదండి మా కొత్త పూజ గది. ఎలా ఉందండి? నచ్చిందా? నాకు భలే నచ్చింది.
అలాగే పూజ కోసం పువ్వులండి, ఇవి మా చెట్లకు పూసిన పువ్వులు. అడేనియం చూడండి ఎన్నోటి పూసినాయో అడేనియం, అలాగే గులాబీలు ఇవన్నీ పూసినాయి. ఇవి వచ్చేసి తెల్ల పూలు, తెల్లగన్నేరు ఇవన్నీ. ఇవి కూడా మా తోటలోటివేనండి. ఇవి రోజు పూజకు ఉపయోగిస్తాను. ఇవి పూలు. ఇంకా దేవుళ్ళని ఈ విధంగా మొత్తం శుభ్రంగా తోమేసి బొట్లు పెట్టేసుకొని ఫోటోలన్నీ తుడిచి బొట్లు పెట్టేశానండి. ఈ విధంగా అన్ని పేపర్ వేసుకొని అన్నీ తెల్లగా ఎలా తోమాను చూడండి. ఇవన్నీ అక్షయ పాత్ర, ఇవన్నీ ఇంక ఇవన్నీ సర్దేసేయాలి. ఇవన్నీ ఫొటోస్ అన్నీ ఇప్పుడు సర్దేస్తాను. దేవుడి విగ్రహాలు ఇవన్నీ, కంచార్తులు అన్నీ.
ఇది అమ్మ వాళ్ళ పూజ గది అండి. ఏరువాక పౌర్ణమి రోజు అమ్మ ఈ విధంగా పూజ చేసుకున్నానని వీడియో పెట్టింది. అందుకోసానికి నేను కూడా ఆ వీడియోని మన ఛానల్లో పెట్టానండి. ఎల్లమ్మ చూడండి ఎంత బాగుందో. అమ్మ వాళ్ళ పూజ గది, దేవుడి గది ఈ విధంగా ఉంటుంది. మీరు కూడా చూస్తారనే ఉద్దేశంతోనే ఏరువాక పౌర్ణమి రోజు ఇలా పూజ చేసుకుంది. తర్వాత నేను చూడండి ఈ విధంగా అందంగా అలంకరించుకుంటాను.
ఇది చూడండి, కొత్త పూజ గది రెడీ అయిపోయింది. ఫస్ట్ దేవుళ్ళని చూడండి చక్కగా. ఇక్కడ పైననేమో అక్షయ పాత్ర, అలాగే ఆంజనేయ స్వామి, కుమారస్వామి, అలాగే పైన వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, గణపతి, అలాగే ఇక్కడ సాయిబాబా, సాయిబాబా పాదాలు, అన్నపూర్ణేశ్వరి, తులసమ్మ, వెండి తులసమ్మ, ఇక్కడ కొబ్బరికాయ, కలుషము, ఈ విధంగా. ఇదండి మా కొత్త పూజ గది. ఇదండి కొత్త పూజ గది ఎలా ఉంది. ఇలాగ పూసలు వేసేసాను పైనుంచి, పైన ఇలాగ పెట్టేసి రాడు పెట్టించాను దేవుడి కొరకు. పువ్వులు ఎప్పుడైనా పండగలప్పుడు మామిడాకు తోరణం ఇలాగ కట్టుకోవడానికి ఈ విధంగా చేశాను. ఇదండి మా పూజ గది, కొత్త పూజ గది. ఎలా ఉంది? వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్లో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. నాకెంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? Thank you for watching. Thank you for your time.
ఎలా ఉందండి పూజ గది? నచ్చిందా? పాత పూజ గది కిందికి ఉండే కదా, ఇప్పుడు కొత్త పూజ గది ఈ విధంగా టేబుల్ చేయించి ఇలాగా అవి వేశాను. చూడండి ఎంత బాగుంది కదా. నాకు చాలా ఈజీగా ఇలాగ కూర్చొని నేను స్టూల్ మీద కూర్చొని ఈజీగా చేసుకోవచ్చు. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.